Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈరోజు మనం చాలా క్రొత్త విషయం చూడబోతున్నాం. అద్భుతంగా ఉండబోతుంది. చాలామంది అనుకుంటారు బైబిల్కి సైన్స్కి అసలు పడదు, విశ్వాసానికి లాజిక్కి అసలు సంబంధమే లేదు అని. మనం లెక్కలు అంటే Mathematics ఉపయోగించి బైబిల్ దేవుని గ్రంథమని నిరూపించగలమా అనే ప్రశ్న మీకెప్పుడైనా ఎదురైందా? ఏంటి లెక్కలా, బైబిలా అని ఆశ్చర్యపోతున్నారా? అవును, ఈరోజు మనం గణిత శాస్త్రపు కళ్ళతో బైబిల్ ప్రవచనాల యొక్క అద్భుతాన్ని చూడబోతున్నాం. ఈ వీడియో చివరికి వచ్చేసరికి మన దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన వాక్యం ఎంత సత్యమైనదో మీకు మరింత స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియో కాస్త శ్రద్ధగా చూడడానికి ప్రయత్నం చేయండి. మొదట మనం మ్యాథ్స్ గురించి, మన ప్రపంచం గురించి ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. మీరెప్పుడైనా ఆలోచించారా? మ్యాథ్స్ అనేది మన మెదడులో పుట్టే ఒక ఆలోచన, ఒక కాన్సెప్ట్. కానీ అది ఈ భౌతిక ప్రపంచంలో ఇంత ఖచ్చితంగా ఎలా పనిచేస్తుంది? ఉదాహరణకు ఇంజనీర్లు ఒక పెద్ద రోలర్ కోస్టర్ను మొదట పేపర్ మీద, కంప్యూటర్లో లెక్కలు వేసి డిజైన్ చేస్తారు. ఆ తర్వాత దాన్ని కడతారు. అద్భుతం ఏంటంటే అది వాళ్ళు డిజైన్ చేసినట్లే ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎలా? మనసులో పుట్టిన లెక్కలకు బయట ఉన్న ప్రపంచానికి ఈ సంబంధం ఎక్కడిది? దీనికి సమాధానం చాలా లోతైనది. ఎందుకంటే ఈ విశ్వాన్ని సృష్టించిన దేవుని మనస్సులో నుండి తర్కం, గణితం పుట్టాయి. ఆయన ఈ విశ్వాన్ని గణిత సూత్రాల మీద నిర్మించాడని మనం అర్థం చేసుకోగలం. అందుకే మనం మ్యాథ్స్ ఉపయోగించి ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాం. సింపుల్గా చెప్పాలంటే Mathematics దేవుని మనస్సును రిఫ్లెక్ట్ చేస్తుంది. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఒక చిన్న ప్రశ్న. 2 + 2 కలిపితే 4. ఇది నిజమా అబద్ధమా? నిజం. మరి 2 + 2 5 అంటే అది అబద్ధం. మనం దేన్ని నమ్మాలి? నిజాన్ని నమ్మాలి, అబద్ధాన్ని తిరస్కరించాలి. ఇది కేవలం లెక్కలకే కాదు, జీవితంలో ప్రతి విషయానికి వర్తిస్తుంది. సత్యాన్ని స్వీకరించడం, అసత్యాన్ని తిరస్కరించడం మన బాధ్యత. ఇప్పుడు ఇదే సూత్రాన్ని మనం బైబిల్ ప్రవచనాలకు అప్లై చేద్దాం. ఒక సంఘటన బై ఛాన్స్గా జరగడానికి ఎంత అవకాశం ఉంది? ఒకవేళ అలా జరగడానికి ఉన్న అవకాశం దాదాపు 0 అయితే అప్పుడు మనం ఏం చేయాలి? అది యాక్సిడెంటల్ కాదు, ఎవరో ఒకరు ఉద్దేశపూర్వకంగా అలా జరిగేలా చేశారు అని నమ్మాలి కదా. ఇక్కడే అసలు అద్భుతం ఉంది. దీన్ని అర్థం చేసుకోవడానికి మనం ఒక చిన్న మ్యాథ్స్ టెక్నిక్ నేర్చుకోవాలి. భయపడకండి, చాలా సింపుల్. దాన్ని ఎక్స్పోనెన్షియల్ నోటేషన్ అంటారు. అంటే పెద్ద పెద్ద సంఖ్యలను చిన్నగా రాయటం. ఉదాహరణకు 10 × 10 = 100. దీన్ని మనం 10 స్క్వేర్ అని రాస్తాం. అలాగే 10 × 10 × 10 × 10 = 10,000. దీన్ని 10 to the power of 4 అని రాస్తాం. గమనించారా? 10 to the power of 4 అంటే ఒకటి పక్కన 4 సున్నాలు. 10 to the power of 7 అంటే ఒకటి పక్కన 7 సున్నాలు. 10 to the power of 21 అంటే ఒకటి పక్కన 21 సున్నాలు. ఇప్పుడు నేను చెప్పబోయేది కొంచెం నమ్మశక్యం కానిదిగా అనిపించవచ్చు, కానీ ఇది మన టాపిక్ని అర్థం చేసుకోవటానికి యూజ్ అవుతుంది. మనం అందరం ఒక పేపర్ తీసుకుందాం. మీ దగ్గర ఉన్న ఏదో ఒక మామూలు పేపర్.
దాన్ని సరిగ్గా సగానికి మడుద్దాం. ఒకసారి మడిస్తే ఇప్పుడు మన దగ్గర 2 పొరల కాగితం ఉంది, కరెక్టే కదా? మళ్ళీ దాన్ని సగానికి మడిస్తే ఇప్పుడు 4 పొరలు, ఇంకోసారి మడిస్తే 8 పొరలు, ఆ తర్వాత 16, తర్వాత 32, తర్వాత 64, ఇలా రెట్టింపు అవుతూ వెళ్తుంది. నిజానికి మన చేత్తో ఒక పేపర్ను 8 సార్లు కన్నా ఎక్కువగా మడవలేం. అది చాలా మందంగా గట్టిగా అయిపోతుంది. ఈ ఉదాహరణ నేను ఎందుకు ఇంత వివరంగా చెప్పానంటే, ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అంటే సంఖ్యలు అలా రెట్టింపు అవుతూ వెళ్తే అవి మన ఊహకు కూడా అందని విధంగా ఎంత వేగంగా ఎంత పెద్దగా పెరిగిపోతాయో మీకు చూపించడానికి. మొదట్లో 2, 4, 8 అని చిన్నగా మొదలైనా కొన్నిసార్లు అయ్యేసరికి అది మన సౌర వ్యవస్థనే తాకేంత పెద్దదిగా మారిపోతుంది. ఇప్పుడు ఇదే లాజిక్ను మనం బైబిల్ ప్రవచనాలకు అప్లై చేసినప్పుడు మన బైబిల్లో ఉన్న ప్రవచనాలు యాదృచ్ఛికంగా అవి నెరవేరడం అనేది ఎందుకు అసాధ్యమో మీకు అర్థమవుతుంది. ఆ సంభావ్యత లెక్కలు, ప్రాబబిలిటీ నెంబర్స్ కూడా ఈ పేపర్ మడతలలాగే మన ఊహకు అందని స్థాయికి పెరిగిపోతాయి. అందుకే బైబిల్ ప్రవచనాలు యాదృచ్ఛికం కానే కావు, అవి ఖచ్చితంగా దేవుని ప్రణాళిక. ఇప్పుడు యూనివర్సల్ ప్రాబబిలిటీ బౌండ్ అనే ఒక కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. ఇది మనం చదువుకున్నదే. కాయిన్ తిప్పితే హెడ్స్ అండ్ టైల్స్ పడడానికి ఉన్న ప్రాబబిలిటీ ఎంత, ఏదైనా జరిగే అవకాశం ఎంత అనే కాన్సెప్ట్ లాంటిది. శాస్త్రవేత్తలు ఏం చేశారంటే, ఈ విశ్వం పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ మొత్తం విశ్వంలో ప్రతి అణువు సాధ్యమైనంత వేగంతో మారితే మొత్తం ఎన్ని సంఘటనలు జరగడానికి అవకాశం ఉందని ఒక లెక్క వేశారు. ఇది ఒక అసాధ్యమైన పెద్ద సంఖ్య. అది ఎంతంటే 10 to the power of 138, అంటే ఒకటి పక్కన 138 సున్నాలు. దీన్ని మనం ఇంపాసిబిలిటీ లైన్ అనుకుందాం. అంటే ఏదైనా ఒక సంఘటన జరగడానికి అవకాశం ఈ సంఖ్య కంటే ఎక్కువ ఉంటే అది యాక్సిడెంటల్గా జరగడం అసాధ్యం. అది ఖచ్చితంగా ఎవరో డిజైన్ చేస్తేనే జరగాలి. దాన్ని ఒక అతీతమైన శక్తే జరిగించాలి. ఇప్పుడు ఈ లెక్కలను బైబిల్ ప్రవచనాలతో పోల్చి చూద్దాం. యేసుక్రీస్తు గురించి పాత నిబంధనలో ఎన్నో ప్రవచనాలున్నాయి. వాటిలో ఒక 8 ప్రవచనాలను తీసుకుందాం. 1, ఆయన బెత్లెహేంలో పుడతాడు. 2, ఆయన రాకకు ముందు ఒక దూత పంపబడతాడు. 3, ఆయన గాడిద పిల్ల మీద యెరూషలేములో ప్రవేశిస్తాడు. 4, ఒక స్నేహితుని చేత అప్పగించబడతాడు. 5, 30 వెండి నాణాలకు అప్పగించబడతాడు. 6, ఆ 30 వెండి నాణాలు కుమ్మరి పొలాన్ని కొనడానికి వాడతారు. 7, హింసించబడినప్పుడు ఆయన తన నోరు తెరవడు. 8, ఆయన సిలువ వేయబడతాడు. ఇప్పుడు ఈ లెక్కల ప్రయాణంలో అసలైన అత్యంత ఆశ్చర్యకరమైన భాగానికి వచ్చాం. మీరు ఇప్పటి వరకు విన్నదంతా దీనికోసమే. మనం యేసు ప్రభువు గురించి పాత నిబంధనలో చెప్పబడిన కేవలం 8 ప్రవచనాలను తీసుకున్నాం. ఆయన బెత్లెహేములో పుడతాడని, గాడిద మీద వస్తాడని, 30 వెండి నాణాలకు అమ్మబడతాడని, ఇలాంటివి. గణిత శాస్త్రవేత్తలు కూర్చొని సరే, చరిత్రలో బ్రతికిన కోట్లాది మందిలో ఈ 8 ప్రవచనాలన్నీ ఒక వ్యక్తి జీవితంలో యాదృచ్ఛికంగా, అంటే అనుకోకుండా అదృష్టం కొద్దీ నెరవేరడానికి ఎంత అవకాశం ఉంది అని ఒక లెక్క కట్టారు. ఆ అవకాశం ఎంతో తెలుసా?
10 to the power of 28 అంటే ఒకటి పక్కన 28 సున్నాలు. ఇంత పెద్ద సంఖ్య. ఈ నెంబర్ ఎంత పెద్దదో మన మెదడు ఊహించలేదు, మనకు అర్థం కాదు. అందుకే మీకు అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెప్తాను. రూపాయి కాయిన్స్ తీసుకోండి. మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలు రెండింటినీ కలిపి రూపాయి కాయిన్స్తో నింపేద్దాం. కేవలం నేల మీద పరచడం కాదు, 2 అడుగుల ఎత్తు వరకు ఉండేటట్టు ఆ రూపాయి కాయిన్స్ని రెండు రాష్ట్రాలకు పరిచేయాలి. ఈ రాష్ట్రాల మూలమూలలా అంగుళం కూడా వదలకుండా రూపాయి కాయిన్స్తో కప్పేయాలి. అప్పుడు ఎన్ని కోటాను కోట్ల కాయిన్స్ కావాలో. ఇప్పుడు ఆ కోటాను కోట్ల కాయిన్స్లో నుండి కేవలం ఒక్క కాయిన్కి ఒక నల్ల చుక్క పెట్టి హెలికాప్టర్తోనో పెద్ద పెద్ద మిషన్లతోనో ఆ కాయిన్స్ అన్నిటినీ అటు ఇటు బాగా కలిపేయాలి. ఆ ఒక్క నల్ల చుక్క కాయిన్ ఎక్కడుందో ఎవరికీ తెలియదు. తర్వాత ఒక వ్యక్తి కళ్లకు గంతలు కట్టి ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగమని చెప్పి ఎక్కడో ఒకచోట ఆగి కిందకు వంగి ఆ కోట్ల కాయిన్స్లో నుండి ఒకే ఒక్క కాయిన్ని తీసుకురమ్మని చెప్తాం. అతను తన మొదటి ప్రయత్నంలోనే సరిగ్గా ఆ నల్ల చుక్క పెట్టిన కాయిన్ని తీయడానికి ఎంత అవకాశం ఉందో, యేసు ప్రభు జీవితంలో కేవలం ఈ 8 ప్రవచనాలు యాదృచ్ఛికంగా అనుకోకుండా నెరవేరడానికి కూడా అంతే అవకాశం ఉంది. దీని అర్థం ఏంటి? అది అసాధ్యం అని. ఆ వ్యక్తి అన్ని కోట్ల కాయిన్స్లో నుండి మొదటిసారే సరిగ్గా ఒక నల్ల కాయిన్ని తీయలేడు. లెక్క ప్రకారం అది జరగని పని. అయినా కానీ అలాంటి విషయమే యేసు ప్రభు జీవితంలో జరిగింది. శాస్త్రవేత్తలు యేసు ప్రభువుకు సంబంధించిన 48 ప్రవచనాలను తీసుకుని లెక్క కడితే ఆ అవకాశం ఎంతంటే ఒకటికి 10 to the power of 157 అవకాశాలు, ఒకటి పక్కన 157 సున్నాలు. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు సరిపోవు, మన భూమి, మన సూర్యుడు, మన పాలపుంత గ్యాలక్సీ ఏవీ సరిపోవు ఈ నెంబర్ను వివరించడానికి. ఈ సంఖ్య ఎంత పెద్దదంటే శాస్త్రవేత్తలు ఒక లెక్క వేశారు. వాళ్ళేమంటున్నారంటే, సరే ఈ విశ్వం పుట్టి వందల కోట్ల సంవత్సరాలు అయిందనుకుందాం. ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క అణువు, అంటే మీరు, నేను, ఈ గాలి, ఈ నక్షత్రాలు, ప్రతి అణువు ఈ విశ్వం పుట్టిన మొదటి సెకండ్ నుండి ఇప్పటి వరకు సెకనుకు సాధ్యమైనన్ని కోట్ల సార్లు మారుతూ కొత్త కొత్త కాంబినేషన్స్ ట్రై చేస్తూనే ఉందనుకుందాం. అలా అయితే ఈ మొత్తం విశ్వంలో పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు యాదృచ్ఛికంగా అంటే అనుకోకుండా జరగడానికి అవకాశం ఉన్న మొత్తం సంఘటనలు ఎన్ని అని లెక్కగట్టారు. ఆ వచ్చిన సంఖ్యే 10 to the power of 138, ఒకటి పక్కన 138 సున్నాలు. మీకు అర్థం కావడానికి దీన్ని ఇలా చెప్తాను. ఈ 10 to the power of 138 అనేది విశ్వం దగ్గర ఉన్న మొత్తం అవకాశాల సంఖ్య. ఇది ఈ విశ్వం యొక్క మొత్తం ఆస్తి. ఇంతకు మించి ఒక్క అవకాశం కూడా ఈ విశ్వంలో అనుకోకుండా జరగడానికి వీల్లేదు. ఇది ఫైనల్ లిమిట్. అందుకే దీన్ని మనం the impossible line, అసాధ్యం రేఖ అంటున్నాం. ఏదైనా ఒకటి జరగడానికి ఇంతకన్నా ఎక్కువ అవకాశాలు కావాలంటే అది ఈ విశ్వంలో అకస్మాత్తుగా అనుకోకుండా జరగడం అసాధ్యం. యేసు ప్రభు జీవితంలో ఆ 8 ప్రవచనాలు యాదృచ్ఛికంగా నెరవేరడం అనే విషయం ఉంది. ఆయన జీవితంలో ప్రతి ప్రవచనం నెరవేరడం ఎంత కష్టం! దాని కష్టాన్ని లెక్కగడితే అది ఒకటికి 10 to the power of 157 అవకాశాలు. అంటే మీరు 10 to the power of 157 సార్లు ప్రయత్నిస్తే అందులో ఒక్కసారి అది సక్సెస్ అవుతుంది.
ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టి చూడండి. ఇది ఎలా ఉందంటే, ఒక ఖజానా పెట్టె ఉంది, దానికి ఒక నెంబర్ లాక్ ఉంది. ఆ లాక్ను తెరవడానికి సరైన కాంబినేషన్ కావాలి. ఆ లాక్ ఎంత కష్టమైందంటే దాన్ని తెరవడానికి మీకు 10 to the power of 157 వేర్వేరు కీలు కావాలి. అంటే ఒకటి పక్కన 150 సున్నాలున్న కీస్ కావాలి. వాటిలో ఒకటి మాత్రమే సరైన కీ. కానీ ఈ మొత్తం విశ్వంలో పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్న మొత్తం కీస్ ఎన్ని? కేవలం 10 to the power of 138 మాత్రమే. ఒకటి పక్కన 138 సున్నాలున్న కీస్. ఇప్పుడు మీరే చెప్పండి, మన దగ్గర ఉన్న మొత్తం కీస్తో ఆ లాక్ని తెరవగలమా? అస్సలు సాధ్యం కాదు. ఎందుకంటే ఆ లాక్ను తెరవడానికి మనకు కావలసినన్ని కీస్ ఈ విశ్వంలోనే లేనే లేవు. మన దగ్గర ఉన్నదానికంటే కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ కీస్ కావాలి. నేనేం చెప్తున్నానో మీకు స్పష్టంగా అర్థమవుతుందా? గణిత శాస్త్రం మనకు ఖచ్చితంగా చెప్తుంది, అనుకోకుండా ప్రయత్నించినా ఆ 6 ప్రవచనాలను నెరవేర్చడానికి ఈ విశ్వానికి ఉన్న శక్తి, సమయం, అవకాశాలు సరిపోవు. అయినా ఆ ప్రవచనాలు నెరవేరాయి. ఆ ఖజానా పెట్టె తెరవబడింది. అదెలా సాధ్యం? ఇవన్నీ జరగడానికి ఏదో అనుకోకుండా అవకాశం దొరకలేదు. అంటే ఒక లాటరీలాగా ఇతని జీవితంలో జరుగుతాయిలే అన్నట్టు అవి జరగలేదు. వాళ్ళు కాకపోతే వేరే వాళ్ళు అన్నట్టు యేసుక్రీస్తు జీవితంలో ఆ ప్రవచనాలు జరగలేదు. ఆ ప్రవచనాల లాక్ను తయారు చేసిన వ్యక్తి మాత్రమే ఆ కీని ఓపెన్ చేయగలిగాడు. ఆ వ్యక్తికే దాని కాంబినేషన్ తెలుసు. ఆయనే వచ్చి దాన్ని తెరిచాడు. ఆ లాక్ను, ఆ ప్రవచనాలను రూపొందించిన దేవుడే సరైన సమయంలో చరిత్ర అనే వేదిక మీదకు వచ్చాడు. వాటన్నిటినీ తన కుమారుడైన యేసుక్రీస్తులో నెరవేర్చి చూపించాడు. గణిత శాస్త్రం ప్రకారం ఈ విశ్వంలో ఉన్న మొత్తం అవకాశాల కన్నా యేసుక్రీస్తు జీవితంలో నెరవేరిన ప్రవచనాల అసాధ్యత కొన్ని కోట్ల కోట్ల రెట్లు ఎక్కువ. అంటే ఈ విశ్వం యొక్క శక్తి, దాని నియమాలు, దాని సమయం ఏవీ కూడా యేసుక్రీస్తు లాంటి ఒక జీవితాన్ని యాదృచ్ఛికంగా సృష్టించలేవు. ఆ ప్రవచనాలను నెరవేర్చడానికి విశ్వాన్ని దాటి ఒక శక్తి రావాలి. కాలానికి, ప్రదేశానికి, గణితానికి, ఒక సృష్టికర్త యొక్క నియమాలకు అతీతమైన ఒక శక్తి ఈ చరిత్రలోకి అడుగుపెట్టాలి. యాదృచ్ఛికం అనే పదానికి అర్థం లేకుండా చేయగల ఒక శక్తి మాత్రమే ఆ కార్యాన్ని చేయగలదు. ఆ శక్తే మన ప్రభు అయిన యేసుక్రీస్తు రూపంలో ఈ లోకానికి వచ్చాడు. అందుకే మనం ఈరోజు కేవలం విశ్వాసంతోనే కాదు, తర్కంతో, గణిత ఆధారాలతో సహా ధైర్యంగా ప్రకటించగలం. యేసుక్రీస్తు లాంటి జీవితం జీవించినవాడు, జీవించగలవాడు ఈ మొత్తం విశ్వంలోనే మరొకడు లేడు, ఉండడు, ఉండబోడు. ఆయన కేవలం ఒక మంచి మనిషి కాదు. ఆయన కేవలం ఒక ప్రవక్త కాదు. ఆయన ఈ విశ్వం యొక్క పరిధులను దాటి వచ్చిన సృష్టికర్త. ఆయన జీవితం దేవుని యొక్క దైవిక ప్రణాళికకు సజీవ సాక్ష్యం. యెషయా గ్రంథము 40 అధ్యాయము 25వ వచనం. మేము సమానులమని నన్ను ఎవనికి సాటి చేయుదురు? మేము సమానులమని ఎవని నాకు పోటీగా చేయుదురు? ఈ భూమి మీద అసాధ్యమైన కార్యాలు చేయాలంటే ప్రపంచంలో ఎవరికీ సమానం కాని సృష్టికర్త మాత్రమే చేయగలడు. ఆయన మాత్రమే ఎవరి జీవితంలో నెరవేర్చబడని ప్రవచనాలను మనిషిగా ఈ భూమి మీదకు వచ్చి నెరవేర్చగలడు. ఏ మనిషికి సాధ్యం పురుషుడి సహాయం లేకుండా కన్య ద్వారా జన్మించడం?
ఏ మనిషికి సాధ్యం? ఏ రియాక్షన్ నీళ్లని ద్రాక్షారసంగా మార్చడం ఏ మనిషికి సాధ్యం? పెద్ద గాలి తుఫానును ఒకే మాటతో ఆపడం, ఉప్పొంగుతున్న సముద్రం మీద నీళ్లపై కాలి నడకతో నడవడం ఎవరికైనా కుదురుతుందా? ఒకసారి ఆలోచించండి. కేవలం 5 రొట్టెలు 2 చేపలతో వేల మందికి కడుపు నిండా భోజనం పెట్టడం ఎవరికి సాధ్యం? పుట్టుగుడ్డువానికి చూపునివ్వడం, కుంటివారిని నడిపించడం, చనిపోయిన వారిని తిరిగి బ్రతికించడం ఏ మనిషికి సాధ్యం? అందరి పాపాల కోసం తన ప్రాణాన్నిచ్చి సిలువుపై చనిపోయి ఆయన చెప్పినట్లుగానే 3 రోజుల తర్వాత మళ్లీ బ్రతికి రావడం ఏ మనిషికైనా సాధ్యమా? ఇవన్నీ సాధ్యమవ్వాలంటే వీటన్నిటినీ మించిన అసాధ్యుడు రావాలి. సైన్స్ రూల్స్ బ్రేక్ చేయాలి, లాజిక్స్ బ్రేక్ చేయాలి. ఈ భూమి మీద ఉన్న రూల్స్ అన్నీ బ్రేక్ చేసి అసాధ్యమైన కార్యాలు చేయాలంటే ఆయన ఈ లోకానికి అందని వాడై ఉండాలి. ఈ లోకం పట్టుకోలేని ఒక అతీత శక్తి అయి ఉండాలి. ఆయనే మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు. ఆయన ద్వారా మాత్రమే ఇలాంటి అసాధ్యమైన కార్యాలు సాధ్యం. ఆయన ఈ భూగ్రహానికి అందని శక్తి. ఆయనకు సాటి అయిన వాడు ఎవరూ లేరు. ఇప్పుడు చెప్పండి, 2 + 2 = 4 అనేది సత్యం. దాన్ని మనం నమ్మాలి. మరి గణిత శాస్త్రం ఇంత స్పష్టంగా, ఇంత గట్టిగా చెప్తుంది. అలాగే బైబిల్ ప్రవచనాలు యాదృచ్ఛికం కాదు, అవి దైవిక ప్రణాళిక అని ఆధారాలతో సహా చెప్తున్నప్పుడు ఈ సత్యాన్ని మనం ఏం చేయాలి? స్వీకరించాలా, తిరస్కరించాలా? ఈ లెక్కలు, ఈ సంఖ్యలు మనల్ని భయపెట్టడానికో గందరగోళాన్ని క్రియేట్ చేయడానికో కాదు, మన విశ్వాసానికి ఒక బలమైన లాజికల్ ఇంటెలెక్చువల్ ఫౌండేషన్ ఇవ్వడానికి. మన విశ్వాసం గుడ్డిది కాదు, అది ఆధారాలతో నిరూపించబడిన సత్యం మీద ఆధారపడి ఉంది. దేవుడు చరిత్రను, సమయాన్ని, సంఘటనలను ఎంత ఖచ్చితమైన గణితంతో ప్రణాళిక వేయగలిగాడంటే ఆయన నీ జీవితాన్ని, నా జీవితాన్ని కూడా ఒక ప్రణాళికతోనే నడిపిస్తున్నాడని నమ్మలేమా? ఈ ప్రపంచం, ఈ సైన్స్, ఈ లాజిక్ అన్నీ దేవునికి వ్యతిరేకం కాదు. నిజానికి వాటిని మనం సరిగ్గా పరిశీలిస్తే అవన్నీ దేవుని ఉనికికి, ఆయన గొప్పతనానికి, ఆయన వాక్యమైన బైబిల్ యొక్క సత్యానికి వేలెత్తి చూపిస్తాయి. కాబట్టి ఇకపై ఎవరైనా బైబిల్ను ఒక కథల పుస్తకం అని కొట్టిపారేస్తే వారికి ఈ గణిత సత్యాన్ని చెప్పండి. మనం నమ్మేది కేవలం ఒక మతాన్ని కాదు, చరిత్రను, విజ్ఞాన శాస్త్రాన్ని, గణితాన్ని సైతం నిలదీసి గెలిచి నిలబడిన జీవము గల సత్యాన్ని. ఆ సత్యమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. Jesus coming soon, so be prepared. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందా? ఒకవేళ అర్థం కాకుంటే కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకా వివరంగా ఈ వీడియోని మళ్ళీ చేయడానికి ప్రయత్నిస్తాను.